హలో ఎవ్రీవన్, మీకు ఆల్రెడీ బోర్డు చూస్తే అర్థమైపోయి ఉంటుంది మేము మొక్కల నర్సరీకి వచ్చామని. అవునండి, మేము మొక్కల నర్సరీకి వచ్చాము. సో మొక్కలు మాకు కొన్ని కావాలని వచ్చాము, కానీ మాకు కావాల్సినవి ఇక్కడ లేవు. ఇంకా వచ్చాం కదా, ఎలా కొద్దిగా అలా చూసి వద్దాం ఏమేమి ఉన్నాయి అన్నట్టు ఇంకా చూస్తామన్నమాట. ఇక్కడ మా ఆయనకు ఒక మొక్క అనిపించింది. ఈ మొక్కను చూసి ఆశ్చర్యపోతూ అంటున్నారు, ఇవైతే ఊర్లో కుప్పలు కుప్పలు ఎక్కడ పడితే అక్కడనే ఉంటాయి, ఇక్కడేమో అమ్ముతున్నారు చూడండి అనుకుని అంటే నేను అవునా అనుకున్నాను. ఇంతకీ మేము ఏ మొక్కల కోసం వచ్చామో మీకు చెప్పలేదు కదండి. మేమైతే గులాబీ మొక్కలు, నెక్స్ట్ ఇంకా ఏమైనా డెకరేషన్ మొక్కలు ఒకటి రెండు తీసుకుందాం అనేసి వచ్చాము. మోస్ట్లీ అయితే గులాబీ మొక్కల కోసం వచ్చాము, కానీ అవైతే ఇప్పుడు లేవంట. ఇక్కడ తెస్తుంటే ఎండకి వాడిపోతున్నాయంట. సో వాళ్ళు అందుకే తీసుకురావట్లేదు. తెచ్చి ఇంకా 1 మంత్ పడుతుంది అన్నారు తెచ్చేసరికి. ఇంకా ఏముందిలే అనుకొని ఇంకా మొత్తం చూసేసి మేము అక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోయాము. ఇక్కడ ఏ మొక్క కొన్నా 50 రూపీస్ అని అంట. ఎనీ ఐటెం తీసుకోండి 50 రూపీస్ అంట. ఇక్కడ కాస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది, రీజనబుల్గా ఉంది. ఇది నరసన్నపేట హైవే పక్కన ఉందండి. ఎవరైనా కావాలంటే వెళ్ళి తీసుకోండి. Thank you.